ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలను బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు యాదవ్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన అభిమానులు, కాంగ్రెస్ నేతలు నిర్వహించారు. ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ నెల్లికుదురు మండల కేంద్రంలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకల్లో ఎమ్మెల్యే మురళీ నాయక్, ప్రజాప్రతినిధులు, ఆయన అభిమానులు పాల్గొన్నారు.
వేల ఇరవై మూడులో మనకు అధికారం తీసుకొచ్చిన క్రమంలో గౌరవ వేం నరేందర్ రెడ్డి గారికి ఇప్పుడు మన మహబూబాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచే బాధ్యత దొరికింది. అదేవిధంగా మీ అందరి తరఫున వేం నరేందర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలి, వారి ఆయురారోగ్యాలతో ఉండాలి, మన అందరి ఆయుష్ వారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొక్క మారు మన గౌరవ వేం నరేందర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ముగిస్తున్నా. Thank you.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి సలహాదారు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి వచ్చేసిన ఎమ్మెల్యే గారికి, కంట సంజీవ్ రెడ్డి గారికి, కార్యకర్తలందరికీ నమస్కారాలు. వేం నరేందర్ రెడ్డి గారు అంటే నిస్వార్థమైన మనిషి, నిజాయితీ గల మనిషి. అదే అక్కడికి వచ్చింది ఆయనకి. ఇవాళ అంత నిజాయితీగా ఉన్నందుకు, నిక్కచ్చిగా ఉన్నందుకు ఇవాళ ఆ స్థితిలో ఉన్నాడు ఆయన. ఎవరైనా ఆయన ఆయన ఆదర్శంగా తీసుకోవాలి, ఏ నాయకులైనా. ఈ రోజు వరకు ఆయన మచ్చలేని మనిషిగా చలామణి అవుతున్నాడు. అందరూ ఆయన ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.